Already start.
Mummy నువ్వు వేరే వాళ్ళని అడగద్దు తీయాలి, ఏం తీయాలో అని.
ఏమా
నువ్వేం తీస్తావో అది తీయాలి.
నేను పుట్టికి గడు లేచేసాడే. పుట్టి it's right move. ఇంత ఏసీ పెట్టేసి ఎట్లా నేను ఎలా డ్రైవ్ చేయాలరా?
నువ్వు నువ్వు ఉంచురా, వేడిగా ఉందిరా.
వాళ్ళకి పెట్టేద్దాం.
శ్యామ్ సుందర్, శ్యామ్ సుందర్
ఇంకొంచెం ఇంకా ఏసీ ఆఫ్ చేస్తాను. ఇంకా ఇప్పుడు ఏసీ ఆఫ్ చేసి అన్ని
ఓకే
పోనీలే Shyam.
doors, front roof, everything open.
Okay.
Panoramic view video ఇప్పుడు.
What's you?
బుజ్జి తర్వాత నువ్వు ఒకసారి నిలబడి అట్లాగైతే చెప్తాను ఎక్కడ
పారనోని
By పైకి నుంచోనా?
నిలబడాలి. ఇప్పుడు నేను చెప్తాను.
ఓకే.
ఇంకా థర్టీ మినిట్స్ ఉంది, పడుకో.
సూపర్ ఉంది ఇక్కడైతే వ్యూ.
డిస్కో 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 డిస్కో.
వాడిని తోసేకు. సరే.
అయిపోయా, లోపలికి వెళ్ళిపోతున్నాం ఇంకా.
జై
అదే నా కొండ ఎక్కాలి ఇప్పుడు మనం, ఎదుర్కొన్నా ఉన్నది
ఇది కొండ కాదనుకుంటున్నా,
కొండే కొండే
కొండ అంట.
కొండ ఎక్కుతాం ఇప్పుడు.
కొండే
సపతాలు
తిరుపతి కన్నా హై కొండ.
వాళ్ళు వస్తున్నారు, విజయనగరం దాటారంట. అదిగో ఇల్లు అక్కడికే కొండ ఎక్కుతున్నారు బాబు.
ఇక్కడి నుంచే మన వెనకాల వస్తారు వాళ్ళు.
అందరూ ముందే ఉన్నారు, ఎవరు వెనకాల ఎవరు లేరు.
వాళ్ళు
అమ్మ అమ్మ
ఎవరు సతీష వీళ్ళ?
లేదు లేదు మమ్మీ
అమ్మ అయ్యా అమ్మ అయ్యా అమ్మ అయ్యో అయ్యో అమ్మ
చిన్న ఇదేంటి ఫుల్గా ఆఫ్ అయిపోయింది ఇది?
అవునా?
అయ్యో. ఇదేంటి ఇక్కడ సిగ్నల్ లేదేమో. ఓయ్ సిగ్నల్ లేదేమో రోయ్, ఇక్కడ నుంచి ఫోన్లు రావేమో చూసుకోండి.
ఎప్పుడు ఇలాగ ఆఫ్ అవుతుంది? నా ఫోన్ ఎక్కడ ఉంది రోయ్?
ఫోన్ ఇక్కడ ఫ్యాషన్.
ఏ ఇక్కడ నుంచి ఫోన్లు రావేమో, No signals. ఏ సూపర్ ఉంది.
ఏసీ ఆఫ్ చేశాను.
ఇదే చెప్పాడు సతీష్, ఇక్కడ నుంచి మంచి టర్నింగ్స్ ఉంటాయని.
మొత్తం అన్ని విండోస్ తీస్తారా?
యా
అందుకే అది ఫస్ట్ రెండు తీసా, అందుకే అన్ని తీయాలనా?
నేను వెనక్కి ఒకసారి నేను వెనక్కి వెళ్ళనా? నేను మంచి నుంచి వీడియో తీస్తా.
పైన నుంచుంటావా?
అది వేస్ట్ ఫోనా? సారీ టు సే.
నాది వేస్ట్ ఫోన్ ఎంత
నిజంగానా?
బుజ్జి ఇక్కడ రైట్ సైడ్ చూడు, రైట్ సైడ్ చూడు.
బాయ్ ఇక్కడ ఆగాలి ఒకసారి. తిరుపతి దా.
వెనక్కి వస్తావా? సరిపోద్దా మరి వెనక్కి వస్తే?
సరిపోతుంది.
ఓకే ఓకే, ఆపండి ఒకసారి, ఆపండి ఒకసారి, ఫో వీడియో తిప్పుతాడు.
నేను ఇక్కడ ఆగి ఫోటోలు తీస్తా. నా బాధ.
మీ బాధ మీరు పడండి, నా బాధ నేను పడతాను. సరే జాగ్రత్త చిన్ను, ముందు చెయ్య, ముందు పట్టుకొని తీసుకో. జనాలు ఉన్నారండి బానే.
అదే ఇలా వైజాగ్లో ఇస్తున్నాను.
చిన్ను దీని మీద వాలిపో, వాలిపోయి తీయి.
ఇంకా ఇంకా రాలేదు కదా.
ఏ మంకీ చెర్రీ
ఇక్కడ ఏదో గుడి ఉంది, టెంపుల్, అమ్మవారు అండి, మంచి అమ్మవారు. చెరి అమ్మవారిని తీసావా చిన్ను?
అరే కార్ కార్ రా.
అవును, లైవ్ ఆన్ చేయనా?
లైవ్ వద్దు ఇప్పుడు, బాగుంది లైవ్ వద్దు.
నీకు అడ్డేం లేదుగా.
ఏం లేదు, ఇంకా పది కిలోమీటర్స్ పాస్ చేసుకుంటే ఎంతగానో తీసుకోవచ్చు వీడియో.
In five hundred meters, turn right.
Passes మొత్తం తీసేస్తాను. చాలా ఎత్తు మీద ఉంటుందంట అయ్యప్ప.
చిన్న నీకు ఓకేనా? కష్టంగా ఉందా?
ఇది ఇంచుమించు అరకులాగే ఉంది ఇది. చూసారా చేపల కొంపలు?
Turn right.
ఓహో, ఇటు వెళ్ళాలా మళ్ళీ?
వైకుంఠ నాకు మహారాజ్
కింద దిగుతున్నాం మనం.
అదేంటి
లోయ లోపల అందుకోసమే చల్లగా ఉంటుంది.
లోయ లోపల కొండ అంటున్నారుగా.
అదే కొండ దిగి కొంచెం కొండ ఎక్కాం కదా ఇప్పుడు, ఇప్పుడు దిగుతున్నాం ఇప్పుడు.
ఓకే,
ఇంకా మధ్య ఎక్కుతామో మళ్ళీ తెలియదు కానీ
సూపర్. చిన్న జాగ్రత్త నాన్న.
స్లోగా వెళ్తాను.
మళ్ళీ అప్హిల్ ఉంటుంది.
ఉంటుందా? Okay okay. నీకు పట్టుకోవడానికి ఉందా అక్కడ ఏమన్నా?
యా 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 సైడ్ పట్టేసి విండో అయ్యేది చాలు, తిరుపతి విండో అయ్యేది.
సూపర్. విండో ఎయిట్లా?
అరే సన్ గ్లాసెస్ ఉన్నాయా నాకు పట్టదు.
సన్ గ్లాసెస్
నాకున్నా ఏమన్నా?
నేను ఇచ్చలే.
సరిపోతుంది.
నువ్వు కూడా అలా సెల్ఫీ తీసుకో, బాగుంటుంది.
రోడ్ బాగాలేదు, కొంచెం పట్టుకో.
ఇచ్చా ఇచ్చా అత్త.
My sun glasses.
ఓ నీవా?
Yeah
super వేసుకో, తీకు ఇప్పటికి.
yes.
Kamal
Video తీయట్లా నువ్వు?
ఏ కేక ఇప్పుడు సెలబ్రిటీ కూర్చుంది కార్లో.
ఆంటీయా? మా ఆంటీయా? మా మా ఆంటీ సెలబ్రిటీ అయిపోయాను.
ఓయ్,
నాకు ఆంటీయే కదా.
అధ్యాయం six point five కిలోమీటర్స్కి nineteen minutes.
because the road is like this కదా, we are going, we are driving through valley.
Yes, beds తీసేసి కూలింగ్ గ్లాసెస్ పెట్టు. చిన్న
Just straight చూడు, అత్తి అది బాగా చిన్న కొంచెం కానీ రిలాక్స్ అవ్వు.
బా సూపర్ చుట్టూ కదా. గ్రేట్. అరకు కూడా ఇంత కనిపించలేదు మనకి.
ఇది మనం మౌంటైన్స్ మధ్యలో ఉన్నాం, కిందకు ఉన్నాం కదా.
అదే అదే
బాగా చెట్లు వచ్చేప్పుడు స్ట్రైట్ పెట్టు బుజ్జి, మౌంటైన్స్ వచ్చినప్పుడు ఆ మౌంటైన్స్ ఫోకస్ చేయి.
ఓకే. అదే మౌంటైన్స్ కూడా బాగున్నాయి కదా. అది
ఇక్కడ వాళ్ళు ఏదో కొన్ని ఇల్లులు కనిపిస్తున్నాయి, ఎలా ఉంటారో వాళ్ళు నిజంగా పాపం.
అరకు అదే ఏజెన్సీ లాగా అంతే ఇవిను.
అంతే, పెద్ద పెద్ద జంతువులు కూడా ఉంటాయి ఇక్కడ.
అంత కొండలు ఉన్నాయంటే ఉండవా?
అవే ఎక్కువ ఉంటాయి ఇంకా చెప్పాలంటే.
సిరప్తో ముందు పారిపోద్ది.
పారిపోవడం కూడా ఛాన్స్ ఉంటుంది.
అక్కడెక్కడో చెప్పారు కదా బెంగళూరు దగ్గర జనాలు జనాల మీదకి వచ్చేస్తాయని. ఇవి పాపం వీడికి దగ్గు పట్టుకుంది చిన్నోడికి.
అమ్మా
చిన్నగాడికి చెర్రి దగ్గు పట్టుకుంది చెర్రిగాడికి.
చెరి ఓకే? ఏమే చెరి హుషారు లేదు.
ఎంజాయ్ చిటిగా
వాటర్ ఫాల్స్ దిగుతావా చెరి?
ఎంజాయ్ మా.
వాటర్ ఫాల్స్ సేఫ్గా ఉంటే చక్కగా దిగు. దెబ్బగా ఆ ప్రెషర్ నెత్తి మీద పడిందంటే ఉన్నదంతా దిగిపోద్ది.
మాట్లాడకండి. పడుకున్నావా?
ఏ ఏమైంది?
ఏమో అంటున్నాడు, ఏమో తెలియదు.
ఏం బుజ్జి?
పడుకో, అలా పడుకో శ్రీనిధ కొల్లో.
చెరికా ఆగనా? సరే గో. ఓకే.
ఓకే.
చిన్న ఎక్కువసేపు కూర్చోదుగా ఉంటే
No no no.
చిన్న సినిమాటిక్ స్టైల్ అది మంచిగా.